అండి, అందరు ఆడపిల్లలకి వాళ్ళ అమ్మ వంటలు నేర్పిస్తే నాకు మా నాన్న నేర్పించారు. తోటకూర రైస్ గురించి మీకు తెలిసే ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. ఎలా చేసేవారంటే ఇలా తోటకూరని అయితే శుభ్రంగా కడుక్కొని ముక్కలు కోసుకొని అందులోనే ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసేవాళ్ళు. ఉల్లిపాయలు కూడా వేసేవాళ్ళు, కానీ నాకు ఉల్లిపాయలు ఇష్టం ఉండదు అలా వేసుకోవడం. కొంతమంది అయితే తోటకూరను రుబ్బి పేస్ట్ లాగా చేసి అన్నం వేరేగా వండి ఆ తర్వాత తాలింపు చేస్తారు. అప్పుడు అది తోటకూర రైస్ అవుతుంది. అలా కాకుండా మొత్తం ఒకేసారి ఇలా పెట్టేసేవాళ్ళు మా నాన్న. ఇలా అన్నీ కలిపి పెట్టేయడం వల్ల ఏం బాగుంటుంది అని మాత్రం అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే అమ్మైనా నాన్నైనా మా నాన్నే. నాన్న ఏది చేసినా అద్భుతంగా చేస్తారు. కాకపోతే చింతపండు వేసేస్తారు, అదే నచ్చదు నాకు. కానీ తోటకూర రైస్లో ఎప్పుడూ వేయలేదులే. ఇలా కలిపి పెట్టేస్తారు. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక బాక్స్లో వేసి ఇలా అందంగా డెకరేషన్ చేసి మాకు ఇచ్చేవాళ్ళు. నాకు తోటకూర అంటే ఇష్టం ఉండేది కాదు చిన్నప్పుడు. అలా అలా అలవాటు అయిపోయాను. తోటకూర తినడం వల్ల కళ్ళు బాగా కనబడతాయి అంటే తినేసేదాన్ని. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.